నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. పండుగ అంటేనే పిండి వంటలు, అందులోనూ అరిసెలు లేనిదే సంక్రాంతి పూర్తి కాదు కదా. కానీ చాలామందికి అరిసెలు చేయడం అంటే ఒక పెద్ద టాస్క్. పాకం కుదురుతుందో లేదో, అరిసె గట్టిగా వస్తుందేమో అని భయపడుతూ ఉంటారు. ఈరోజు మన వీడియోలో పండగ స్పెషల్గా బెల్లం అరిసెలను ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ వీడియోలో ఫస్ట్ టైం అరిసెలను ట్రై చేసే వారికి కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా ఎన్నో టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. అసలు ఫెయిల్ అవ్వకుండా అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. 1 కేజీ బియ్యం పిండితో ఎంతో మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా అరిసెలు ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి వస్తుంది.
ముందుగా బియ్యాన్ని 1 కేజీ వరకు కొలిచి తీసుకుందాం. ఇక్కడ నేను కప్పు కొలతతో కరెక్ట్గా 1 కేజీ బియ్యం తీసుకున్నానండి. బియ్యం అనేవి 5 కప్పుల వరకు వచ్చాయండి. అలాగే మనం అరిసెలు చేయటానికి ఎప్పుడైనా సరే సేఫ్ సైడ్ కోసం ఒక 100 గ్రాముల బియ్యాన్ని ఎక్కువగానే తీసుకోవాలి. అప్పుడప్పుడు పాకంలో వేసి కలిపేటప్పుడు పిండి అవసరం వస్తుంది, అప్పుడు యూజ్ అవుతుంది. లేదా మిల్లులో పట్టించేటప్పుడు ఒక్కోసారి పిండి కూడా అటు ఇటుగా వస్తుంది. సేఫ్ సైడ్ కోసం ఇలా 100 గ్రాములు కానీ మీరు ఫస్ట్ టైం చేస్తుంటే 200 గ్రాముల వరకైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 100 గ్రాముల బియ్యాన్ని ఎక్కువగా తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకున్న బియ్యాన్ని, సో ముఖ్యంగా అరిసెల కోసం తీసుకునే బియ్యం నాన్ పాలిష్డ్ బియ్యం అయి ఉండాలి. దొరికితే రేషన్ బియ్యమే వాడండి, అరిసెలు మెత్తగా వస్తాయి. సో ఇలా తీసుకున్న బియ్యాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ డే చూపిస్తున్నానండి. 24 గంటలు నానబెట్టమన్నాం కదా అని చెప్పేసి వాటర్ వేసేసి అలా వదిలేసేయకూడదు. కనీసం 4 నుండి 6 సార్లు మధ్య మధ్యలో వాటర్ని మారుస్తూ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. సో ఇలా నాని బియ్యాన్ని అలాగే వడగట్టకుండా మళ్ళీ వాటర్తో 2-3 సార్లు బాగా కడిగి వాటర్ అన్నీ పోవటానికి ఇప్పుడు ఇలా స్ట్రైనర్లో వేసి 10-15 నిమిషాల పాటు వదిలేస్తే బియ్యంలో ఉన్న వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయిద్ది. లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ పైకి తీసుకొని ఒక 5-10 నిమిషాలు ఆరబెట్టినా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా పోతే సరిపోతుంది. మరి బియ్యం పొడి పొడిగా అయ్యేంత వరకు ఆరబెట్టవద్దు. సో ఇలా మనకి వాటర్ అంతా డ్రైన్ అయ్యాక ఇప్పుడు ఈ బియ్యాన్ని పిండి మిల్లులో పిండి పట్టించి తీసుకోండి. మీ దగ్గర పిండి చేసే గ్రైండర్ ఇంట్లోనే ఉంటే కనుక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తానికి బియ్యాన్ని పిండి చేశాక ఇలా జల్లెడ పట్టి తీసుకోండి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్ అండి. మనకు పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే అరిసెలు అంత బాగా వస్తాయి. బియ్య పిండిని ఇలా మొత్తం జల్లెడ పట్టాక ఇలా దగ్గరగా అనుకుంటూ కొంచెం ప్రెస్ చేసినట్లుగా చేస్తూ ఉండాలి. మనం పాకం పట్టే లోపల ఈ పిండి అనేది ఆరిపోకుండా ఉండడానికి ఇలా నొక్కాక దీనిపైన ఏదైనా క్లాత్ని కానీ లేదా ఏదైనా ప్లేట్ని కానీ వేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం బెల్లాన్ని తురిమి తీసుకుందాం. మనం అరిసెలు చేయడానికి ఎప్పుడైనా సరే సాఫ్ట్ బెల్లం వాడాలి.
మీరు గట్టి బెల్లం వాడితే అరిసెలు గట్టిగా లేదా క్రిస్పీగా వస్తాయి. మీకు ఈ వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది నేను తీసుకున్న బెల్లం ఎంత సాఫ్ట్గా కట్ అవుతుందో. ఇలా మనం సాఫ్ట్ బెల్లంతో చేస్తే అరిసెలు కమ్మని రుచిగా మృదువుగా వస్తాయి. మనం తీసుకున్న బియ్యం కొలతకి ఒక 700 గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు కప్పు కొలతతో కనుక తీసుకుంటే కప్పు కొలత 5 కప్పుల బియ్యానికి 3.5 కప్పుల బెల్లం తీసుకుంటే సరిపోతుంది. స్వీట్నెస్ అనేది బాగా సరిపోతుంది. ఇలా మనం కొలిచి తీసుకుంటే చాలా బాగా వస్తాయి. అలా 950 గ్రాముల బెల్లంలో 150 గ్రాముల బెల్లం ముక్క అనేది మిగిలిపోయింది. మిగతా బెల్లం పక్కన పెట్టేసి పాకం చేసుకుందాం. అడుగు మందంగా ఇలా కలపడానికి వీలుగా కొంచెం పెద్దగా ఉన్న క్లీన్గా ఉండే గిన్నెను తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న 700 గ్రాముల బెల్లాన్ని తీసుకొని బెల్లం కరగడానికి ఒక 15 నుండి 20 ml వాటర్ని తీసుకోండి. చిన్న టీ గ్లాస్లో సగం వరకు వాటర్ని వేసుకున్నా సరిపోతుంది. ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా నిదానంగా మిక్స్ చేసుకుంటూ కరిగించండి. బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోయిన ఒక 2 నిమిషాలు, 1-2 నిమిషాలు ఉడికించాక మధ్య మధ్యలో మనకి పాకం వచ్చిందో లేదో చూస్తూ పాకాన్ని పట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత పాకం వచ్చిందో లేదో తెలియడానికి ఇలా కొంచెం పాకాన్ని తీసుకొని వాటర్లో వేసి చూడండి. మరి కొంచెం కాకుండా ఉండకట్టె కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి. చూడండి, మనకు పాకం అనేది ఇంకా ముద్ద కట్టేలా రాలేదు కాబట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించాక చూద్దాం. అలాగే మనకు పాకం వచ్చేటప్పుడు ఇలా పైన నురగలాగా వస్తుంది. ఈ నురగ చూస్తూ అయినా పాకం వచ్చిందో లేదో చెక్ చేసి తీసుకోవచ్చు. మరొక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్లేట్లో వాటర్ను పోసుకొని అందులో కొంచెం పాకాన్ని వేసి చెక్ చేసుకోండి. మనం కొంచెమే పాకం వేసామంటే పాకం వచ్చినట్లుగానే అనిపిస్తుంది కాబట్టి ఇలా చిన్న ఉండ కట్టే అంత పాకాన్ని తీసుకొని చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఉండలా రావాలి. ఇలా వచ్చిందంటే మనకు అరిసెలు బాగా వస్తాయి. దీనికంటే పాకం ఎక్కువగా పడితే అరిసెలు కొంచెం గట్టిగా వస్తాయి. అతి తక్కువగా అంటే లేత పాకం పడితే అరిసెలు మరీ సాఫ్ట్గా ఆయిల్లో వేసినప్పుడు విచ్చిపోయినట్టుగా అయిపోతాయి. కాబట్టి ఈ విషయాన్ని చూసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగానే పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వారు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేయగానే మనం జల్లెడ పట్టిన పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ కలిపి తీసుకుందాం. ఇలా ఒకరు వేస్తూ ఉంటే మరొకరు కలపడం చాలా ఈజీ అవుతుంది. అదే మీరు ఒక్కరే ఉండి చేసుకున్నట్లయితే ఈ గిన్నెని కింద పెట్టేసుకొని ఒక చేత్తో వేస్తూ మరో చేత్తో కలిపి తీసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న 1100 గ్రాముల బియ్యం పిండి అనేది మొత్తం వేసేస్తున్నానండి. ఇక్కడ నాకు పిండి క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా మనం సేఫ్ సైడ్ కోసం ముందే కొంచెం పిండిని ఎక్కువగా తీసుకున్నామంటే పాకంలో ఇలా పిండి వేస్తే కలిపేటప్పుడు టెన్షన్ అనేది అనిపించదు. కాబట్టి మీరు ఫస్ట్ టైం చేస్తున్నా లేదా ఎప్పుడు ప్రిపేర్ చేస్తున్నా తడిపిండిని మాత్రం కొంచెం ఎక్కువగానే చేసుకోండి. పిండి మొత్తం తీసుకొని అంతా కలిపేసరికి చూడండి కన్సిస్టెన్సీ అనేది ఎంత బాగా వచ్చిందో. ఈ పిండి చల్లారేసరికి పిండి ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇది కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు దీనిపైనే 1 లేదా 2 టీ స్పూన్ నెయ్యిని ఇలా తీసుకొని స్ప్రెడ్ చేసి 5-10 నిమిషాలు ఈ గిన్నెని ఇలాగే మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం గెరిటతో తీసుకొని చూస్తే కొంచెం చల్లారేసరికి కాస్త గిట్టుపడింది కదా. ఇలా మనం చేతిలోకి తీసుకొని ప్రెస్ చేసి చూసామంటే పాకం ఎలా అయితే ఎలా ఫోల్డ్ చేస్తే అలా వచ్చిందో ఈ అరిసెల పిండి ముద్ద కూడా అచ్చం అలాగే వచ్చింది. ఇప్పుడు అరిసెలను ఫ్రై చేయడానికి మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని బాగా వేడి చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసిన అరిసెల పిండిని కొంచెం వేసి చూద్దాం. చిన్న పిండి ముద్దలా తీసుకొని ఫ్లాట్గా వేడివేడి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా మనం చిన్న పిండి ముద్దను తీసుకొని ఫ్రై చేసినా ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు అరిసెల్లా వత్తడానికి ఏదైనా ప్లాస్టిక్ కవర్ పైన కానీ లేదా పోలిథిన్ పేపర్ పైన కానీ అరిటాకు పైన కానీ నెయ్యిని అప్లై చేసి అరిసె పిండిని ఇలా ఒత్తి తీసుకుందాం. మరీ పలచగా కాకుండా అలా అని మరీ లావుగా కాకుండా ఇలా ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇలా మీడియం మందంగా ఒత్తి పక్కన వేడి అవుతున్న ఆయిల్లోకి తీసుకోండి. ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా కొంచెం ఫ్రై అవుతూ పైకి తేలుతుంది. ఈ టైంలోనే మరో ప్రక్కకి టర్న్ చేసి రెండు పక్కల బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా రెండు పక్కల బాగా ఫ్రై చేసి కొంచెం పెద్దగా ఉండే ఇలా చిల్లుల గిరిటితో కానీ లేదా చిల్లుల గిన్నెలోకైనా సరే తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ని కొంచెం ఒత్తి తీసుకోవాలి. చూడండి, ఇలా ఒత్తుకొని తీసుకుంటే ఆయిల్ అంతా బాండిలోకి వెళ్ళిపోతుంది. చూడండి ఇప్పుడు ఎంత బాగా మంచి కలర్ఫుల్గా వచ్చిందో కదా. ఇలా అన్ని అరిసెల్ని చేస్తూ ఫ్రై చేసి తీసేసుకోవడమే. మీరు కూడా కడాయి సైజు పెద్దగా ఉంటే ఒకేసారి 2-3 అరిసెలనైనా తీసుకోవచ్చు. కానీ నాకు ఇక్కడ చిన్నగా కడాయి ఉంది కాబట్టి బట్టు మీకు చూపించడానికి ఒకేసారి 2 తీసుకొని చూపిస్తున్నాను. ఇలా అరిసెలు అనేవి బాగా పొంగాయంటే మనం పట్టిన పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇలా వీటిని కూడా బాగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా ఆయిల్ని ఇలా పిండేసి ప్లేట్లోకి తీసేసుకోండి. స్టెప్ బై స్టెప్ అరిసెలు ఇలా చేసుకోవాలి. అలాగే మీరు నువ్వుల అరిసెలు కానీ లేదా గసగసాల అరిసెలు కానీ చేయాలనుకుంటే మనం చేసిన అరిసెల పిండి ముద్దని ఇందులో డిప్ చేసి అరిసెలు నొక్కైనా ఫ్రై చేసుకోవచ్చు. కొంతమంది ప్లెయిన్ అరిసెలే కాకుండా నువ్వుల అరిసెలు లేదా గసగసాల అరిసెలు ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారు ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలాగే పిండి మొత్తం అరిసెలు చేస్తూ మరో పక్కన కాల్చి తీసుకోవడమే. ఒక్కరే ఉన్నారనుకోండి, ఈ అరిసెలు చేయడానికి కొంచెం కంగారుగా అనిపిస్తుంది. అదే ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు చేస్తూ ఉంటే ఒకరు ఫ్రై చేసి తీసుకోవచ్చు. మెయిన్గా మనం ఈ అరిసెలు చేసేటప్పుడు పాకం కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే పిండి కూడా ఆరిపోకుండా మెత్తగా జల్లించి తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న విషయాల్ని ఫాలో అయ్యి చేస్తే అరిసెలు చేయడం పెద్ద కష్టమైన పనేం కాదు. ఈ వీడియో మీకు బాగా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, సింపుల్గా ఆంధ్ర స్టైల్ అరిసెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి సంక్రాంతి పండగకు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో రుచుల కోసం మన సుధా తెలుగు అమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching. Bye bye.